మనం ఒక కమిటీని ఎన్నుకొని అందరం కలిసి ఒక మహిళా ఉద్యమాన్ని నిర్మించడం కోసం ఈ ఐక్య సదస్సు పెట్టుకున్నాం. కొంతమందికి పదవులు ఇవ్వడానికి, కొంతమందికి ఇవ్వకుండా ఉండడానికి, లేదా వాళ్ళకు వచ్చినాయి మాకు రాలేదు అనుకోవడానికి వీల్లేదు. ఇది అందరికీ సంబంధించినటువంటి మనం అందరం కలిసి ఒక ప్రగతిశీల మహిళా ఉద్యమాన్ని నిర్మించడానికి వచ్చినటువంటి వాళ్ళం. ప్రగతిశీల మహిళా సంఘంగా ఈ రాష్ట్రంలో ఇప్పటిదాకా మన వాళ్ళు మాట్లాడారు. ప్రగతిశీల మహిళా సంఘం మహిళల అభ్యున్నత కొరకు, మహిళల అభివృద్ధి కొరకు, స్త్రీ సమానత్వం కోసం, స్త్రీల హక్కుల కోసం పోరాడినటువంటి ఒక సంఘంగా ఉన్నటువంటి ప్రగతిశీల మహిళా సంఘం భవిష్యత్తులో కూడా సంఘటిత ఉద్యమాలు నిర్మించడానికి ఈ ఐక్యత. ఇక్కడ ఈ కమిటీలో ఎన్నికైనటువంటి వాళ్ళందరికీ కూడా పదవులు కాదు, ఇది బాధ్యత. అది గుర్తెరిగి ఉండాలి. మనం వాళ్ళ గుర్తింపజేయాలి, మనము గుర్తెరిగి ఉండాలి. మనం మన నాయకుల్ని మనం గౌరవించుకోవాలి. మనం ఎన్నుకున్న కమిటీ కాబట్టి వాళ్ళతో కలిసి పనిచేయడం అనేటువంటిది కూడా మనం నేర్చుకోవాలి. మనం ఇప్పటివరకు వేరు వేరు సంఘాలుగా ఉన్నాము, వేరు వేరు అంశాలుగా ఉన్నాము అనేటువంటి దాన్ని పక్కన పెట్టి మనమందరం కలిసి మహిళా హక్కుల కోసం పోరాడేటువంటి ఒక సంఘాన్ని ఏర్పరచుకోబోతున్నాం. ఆ సంఘం ఈ రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో గతంలో ప్రగతిశీల మహిళా సంఘానికి ఉన్నటువంటి వైభవాన్ని, POW అంటే ఈ రాష్ట్రంలో ఏ సంఘం అన్ని సంఘాల కంటే ధీటుగా నిలబడి ప్రజల పక్షాన సమాన హక్కుల కోసం, సమానత్వం కోసం, స్త్రీలపై హింసకు వ్యతిరేకంగా అలా అనేక అంశాలపైన నిలబడి పోరాడినటువంటి సంఘంగా ఉన్నటువంటి సంఘాన్ని మరింత పటిష్టవంతంగా మారుతున్నటువంటి పరిస్థితుల్లో మహిళల మీద పెరుగుతున్నటువంటి హింస, నిన్న మన ఇందాక మన వాళ్ళు చెప్తున్నారు, స్త్రీలకి ఎన్ని హక్కులు వచ్చాయి, ఎంత అభివృద్ధి సాధించాము అనేటువంటిది. మొన్న ఒక ఆయన సూసైడ్ చేసుకొని చనిపోయాడు. భార్య మీద ఒక 24 పేజీల లెటర్ ఏదో పెట్టి. అబ్బా, మొత్తం దేశవ్యాప్తంగా కూడా అదొక పెద్ద చర్చనీయాంశమైంది. నిన్న మన దగ్గర 3 రోజుల క్రితం ఒక ఆయన భార్యను చంపి కుక్కర్లో వేసి ఉడకబెట్టాడు. అది చర్చ కాదు, అది హింస కాదు. ఆ హింస ఈ ప్రజానీకానికి చర్చనీయాంశం కాదు. అంటే అదొక మామూలైనటువంటి అంశంగా హింస అనేటువంటిది మహిళలు అనుభవించాల్సినటువంటి పరిస్థితి ఇంకా ఉంది, ఇంకా ఉంది, ఇంకా పెరుగుతా ఉంది. ఎందుకంటే బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత బీజేపీ తీసుకొస్తున్నటువంటి విధానాలు ప్రధానంగా మన తెలంగాణ రాష్ట్రంలో అడవుల్ని ప్రజలకు ఇవ్వడానికి, భూముల్ని ఇవ్వడానికి సిద్ధంగా లేనటువంటి ప్రభుత్వం ఒక 3000 ఎకరాల భూముల్ని నావే రావడానికి ఇచ్చింది. ఇవాళ ప్రజలకి కావాల్సినటువంటి ఉపాధి అవకాశాలు లేని కల్పించలేనటువంటి ప్రభుత్వం వేలాది ఎకరాలని ఇవాళ ఇతర కంపెనీలకు ఇస్తుంది, కార్పొరేట్ సంస్థలకు ఇస్తుంది. కార్పొరేట్ వ్యవస్థలు ఏవైతే ఉన్నాయో వాళ్ళకు ఉన్న భూములన్నింటినీ కూడా అప్పచెప్తా ఉంది. మరి ప్రజలకేంటి, ప్రజల ఉపాధి అవకాశాలు ఏంటి? వీటి గురించి ప్రభుత్వాలు పట్టించుకోవడం లేదు, దానికి అవసరం లేదు. మహిళలు కూడా మనం అనుకుంటున్నాం బాగా చదువుకుంటున్నారు, చదువుకునే వాళ్ళు చదువుకుంటున్నారు, చదువు లేనటువంటి వాళ్ళు లేనట్టుగానే ఉన్నారు, చదువుకున్నటువంటి వాళ్ళు కూడా బయటకు వచ్చి పనిచేయలేనటువంటి పరిస్థితులు ఇవాళ ఉన్నాయి. ఎందుకు లేదు? ఒక కుటుంబంలో, ఒక మధ్యతరగతి కుటుంబంలో ఒక అమ్మాయిని చదివించి పెళ్లి చేస్తే, అవును పిల్లలు ఇందాక అక్క చెప్పింది చాలా చక్కగా, పిల్లల బాధ్యత ఎవరిది? ఆడవాళ్ళది. కాబట్టి నువ్వు చదువుకున్నా సరే నువ్వు ఆ పని చెయ్యి, ఆ బాధ్యత తీరిన తర్వాత మరో పనికి వెళ్ళు అని వాళ్ళ స్త్రీలని ఆ రకంగా స్త్రీల బాధ్యత, పిల్లల బాధ్యత, కుటుంబ బాధ్యత, ఇంటి పని, బయట పని స్త్రీ పురుషులిద్దరిది అనేటువంటి వాస్తవ విషయాన్ని ఇప్పటికి కూడా గ్రహించలేనటువంటి ఒక సమాజంలో మనం ఉన్నాం. ఈ సమాజానికి అది అర్థం చేయించడానికి ప్రగతిశీల మహిళా సంఘంగా మనం సంఘటిత ఉద్యమాలు నిర్మించాల్సినటువంటి అవసరం ఉంది. నిన్న కాక మొన్న ఒక డాక్టర్ చనిపోతే సామూహిక అత్యాచారం జరిపి హత్య చేస్తే చాలా పెద్ద ఎత్తున ఈనాటికి కలకత్తాలో ఉద్యమం నడుస్తుంది. కానీ జరిగిందేంటి? అక్కడ జరిగింది ఏంటంటే ఒక వ్యక్తికి మాత్రమే శిక్ష పడింది. అది సామూహిక అత్యాచారం. అక్కడ జరుగుతున్నటువంటి అక్రమ విధానానికి వ్యతిరేకంగా నిలబడినందుకు ఆ అమ్మాయి మీద సామూహిక అత్యాచారం జరిపి హత్య చేసినటువంటి దానిలో అనేక మంది హస్తాలు ఉన్నాయని చాలా పెద్ద ఎత్తున ఆమె శరీరం.